Hi NEET twenty twenty five students, welcome back to my channel. Parents, welcome back to my channel. NEET U G twenty twenty five ఎగ్జామినేషన్కి అయితే అందరూ ప్రిపేర్ అవుతున్నారు. లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ కానీ, షార్ట్ టర్మ్ స్టూడెంట్స్ కానీ అందరూ ప్రిపేర్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మరి మీకు ఎంబీబీఎస్ సీటు మరి ఈ యొక్క సపోజ్ మీకు మే నాలుగు ఉంది కదా, మరి వన్ మంతే ఉంది, one one month forty five days మీకు టైం ఉండటం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అయితే ఏంటంటే మీకు మళ్ళీ లాంగ్ మరి మళ్ళీ లాంగ్ టర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మరి వీడియోలో ఏం చెప్తున్నానంటే, మనం అసలు NEET twenty twenty five pass అవ్వాలంటే మినిమం ఎన్ని మార్క్స్ రావాలి? జనరల్గా అయితే మనకు ఫిఫ్టీ పర్సెంటేజ్ రావాలి. ఎనిమిది వందల ఇరవై రెండు నుంచి మినిమం అరవై రెండు మార్కులు అయితే రావాలమ్మా. జనరల్ స్టూడెంట్స్కి మినిమం అరవై అరవై రెండు మార్కులు. సెవెన్ ట్వంటీకి ఎగ్జామినేషన్ అయితే పెడతారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ వస్తుంది. మినిమము నూట అరవై ఒక్క మార్క్ అయితే రావాలి. మరి physical handicapped forty five percent minimum నూట నలభై నాలుగు మార్కులు అయితే రావాలి. ఎస్సీ, ఓబీసీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మినిమం నూట ఇరవై ఏడు మార్కులు రావాలి. ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి నూట ఇరవై ఏడు మార్కులు. సార్ మరి ఇవన్నీ వస్తే మనకి సీటు వస్తుందా రాలేదా అంటారు. సీటు వచ్చేది రాంది తర్వాత అమ్మ, మీరు మీకు క్వాలిఫై అయితే మీకు ర్యాంక్ మాత్రం ఇస్తారు. ర్యాంక్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ర్యాంక్ వచ్చిన తర్వాత మీరు బీడిఎస్ జాయిన్ అవ్వచ్చు. B D S, B H M S, B A M S course, Ayurveda course, Unani course, చాలా కోర్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ మీకు వెటర్నరీ కోర్సెస్ వస్తాయి. లాస్ట్ ఇయర్ మనం మన ఛానల్లో వీడియోస్ కూడా పెడతాం జరిగింది. చాలామంది చార్ల కాలేజీల్లో ఈ ఆయుర్వేద కానీ హోమియోపతి కానీ ఇవి చాలామంది చార్ల స్టూడెంట్స్. మన బీడిఎస్ కూడా కొంతమంది స్టూడెంట్స్ జాగ్రత్తలు. బీడిఎస్ కూడా డిమాండు ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకున్న డిమాండు ఎంబీబీఎస్ వాళ్ళకి కూడా లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు బీడిఎస్, ఏబి, హోమియోపతి మనం ఏది తీసుకెళ్తాను లేదు, మీలో స్కిల్ సెట్ ఉండాలి. సపోజ్ మీరు ఎంబీబీఎస్ అయినంత మాత్రాన మీలో స్కిల్ సెట్ ఉండాలి. దీనికి కూడా మరి ఇంజనీరింగ్ లాగానే స్కిల్ సెట్ ఇంపార్టెంట్. ఒకసారి డాక్టర్ అయిన తర్వాత మీకు మంచి పేరు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. స్కిల్ ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళకే ఆ ఏరియాలో పలా మన పలానా డాక్టర్ ఉన్నాడు, మరి అక్కడికే వెళదాం మనం అన్నీ. ఇప్పుడు అంతా డాక్టర్స్ కూడా కాంపిటీషన్ ఎక్కువైపోయింది డాక్టర్స్లో. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకోవాలి. అదేవిధంగా మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఒక్కసారి మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూస్తే ఈ యొక్క section wise distribution exam pattern exam pattern ఏ విధంగా ఉందంటే బాటనీ నలభై ఐదు క్వశ్చన్స్ ఇస్తారు. ఎంసీక్యూ అన్నీ మరి నాలుగు మార్కులు, ఒక్కొక్కటి నాలుగు మార్కులు, ఈచ్ క్వశ్చన్ క్యారీస్ నాలుగు మార్కులు, four four marks one eighty marks. మరి జువాలజీలో ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఈచ్ క్వశ్చన్ మరి four marks, forty five into four one eighty. మరి కెమిస్ట్రీలో కూడా forty five questions, each question four marks, one eighty marks. ఫిజిక్స్లో కూడా Four marks one eighty marks. మొత్తము సెవెన్ ట్వంటీ మార్క్స్ పెడతానమ్మా. Three hours one eighty minutes, one eighty minutes one eighty. ఇంతకుముందు టూ హండ్రెడ్ మినిట్స్ ఉండేది, అది తగ్గించారు. దానివల్ల మనకేం ప్రాబ్లం లేదు, మీరేం కంగారు పడద్దు. లాస్ట్ ఇయర్ కరోనా ప్యాటర్న్ ఉంది, ఇప్పుడు ఆ కరోనా ప్యాటర్న్ తీసేసారు, జేఈ మెయిన్లో తీసేసారు. అదేవిధంగా నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా కరోనా ప్యాటర్న్ తీసారు. మరి లాంగ్ టర్మ్ అవసరం లేకుండా ఈ షార్ట్ టర్మ్లోనే మరొక లాంగ్ టర్మ్ తీసుకోవటానికి వీలు లేకుండా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే గట్టిగా ప్రిపేర్ అవ్వండి, లేకపోతే వదిలేయండి, అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఆషామాషిగా ఏదో నామ నామకే వాస్తిగా మీరు ప్రిపేర్ అవ్వటం, మీ ఇంట్లో పేరెంట్స్ చెప్పారు, అమ్మ చెప్పింది, నాన్న చెప్పింది అని ప్రిపేర్ అవ్వదు. మీరు మనస్ఫూర్తిగా ఎవరైతే ప్రిపరేషన్ చేస్తారో వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్ రావటం గ్యారంటీ, అది గుర్తుపెట్టుకోండి, గ్యారంటీ. మన వీడియోలో కూడా కామెంట్ చేయండి, మనస్ఫూర్తిగా మీరు ప్రిపరేషన్ చేయాలి. ఎవరైతే మనస్ఫూర్తిగా మరి కర్మ అది మనస్ఫూర్తిగా అసలు దాని మీద ఇంట్రెస్ట్ ఉండి ప్రతి సబ్జెక్టు ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్లో చాలా మందికి పోతాయి. ఫిజిక్స్లో మ్యాథమెటిక్స్ ఉంటాయి, ఆ మ్యాథమెటిక్స్ చాలా దానివల్ల స్కోర్ రావటంలా ఫిజిక్స్లో చాలా మందికి స్టూడెంట్స్కి స్కోర్ రావటంలా మ్యా ఫిజిక్స్ బాగా చదవండి, కెమిస్ట్రీ బాటనీ జువాలజీ అంటే కొంతవరకు వస్తుంది కానీ స్టూడెంట్స్కి బైపీసీ వాళ్ళకి ఫిజిక్స్లో రావటం లేదు. మరి దాని మీద మీకు ఎక్కడ మార్క్స్ తగ్గుతున్నాయో అక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ మీరు పీవైక్యూస్ మాక్ టెస్టులు రాస్తున్నారు కదా, ఈ మాక్ టెస్టుల్లో ఏ సబ్జెక్టులో మీకు తక్కువ వస్తుంది, ఫిజిక్స్లో వస్తుందా, ఫిజిక్స్లో ఎక్కువ ఫోకస్ పెట్టండి, కెమిస్ట్రీ తగిన ఫోకస్ పెట్టండి. బాటనీ కొంతమందికి రాకపోవచ్చు, జువాలజీ సరే, బాటనీ జువాలజీ రాకపోతే మీరు ఎంబీబీఎస్ మరి దీనికి ప్రిపరేషన్ అవ్వటం కూడా వేస్టే నేను చెప్తాను. సరే ఫిజిక్స్ కెమిస్ట్రీలు కొద్దిగా తగ్గుతున్నాయి అంటే బాటనీ జువాలజీతోనే ఎక్కువ మీ జర్నీ ఉంటుంది. ఒకసారి ఎంబీబీఎస్లో చేరిన తర్వాత జువాలజీలోనే మనం మీ లైఫ్ లాంగ్ జువాలజీలోనే మరి తీసుకోవాలి. మరి బాటనీ జువాలజీ కూడా వీటి ప్రాబ్లం ఏం రాదు, బాటనీ జువాలజీ అందరికీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఫిజిక్స్లోనే ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఈ స్కోరింగ్ రాదు, అక్కడే పోతుంది. స్టూడెంట్స్ మరి బాగా చదవండి, మంచి మార్క్స్ రాండి. మన ఛానల్లో మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మంచి మంచి కట్ ఆఫ్లు అయితే ఇస్తాను. అసలు ఎంత కట్ ఆఫ్ వస్తుందో కూడా, మరి గాంధీలో ఎంత రావచ్చు, ఉస్మానియాలో ఎంత రావచ్చు, మరి ఈఎస్ఐ మెడికల్ కాలేజీలో ఎంత రావచ్చు కట్ ఆఫ్, ఆ విధంగా చెప్తున్నారు. All the best student, thank you, bye.